మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. యేసు రాజాని రేయి పగలు వేచియుందును. యేసు రాజాని.
నీ కార్యములు ఎంతో గొప్పవి తండ్రి, నీ తలంపులు లెక్కలేనివి. కానా విందులో ఒకే మాటతో అద్భుతము చేసితివి. చేప కడుపులో ఆశ్చర్యముగా యోనాను ఉంచితివి. కానా విందులో ఒకే మాటతో అద్భుతము చేసితివి.
యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నా పక్షానుండగా నే కృంగిపోనయ్యా, నీవు నా తోడుండగా నేనేడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నే పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేనేడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నే పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా.
మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తివంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణ ఉత్తముడు. తల్లి కన్నా ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన.
ప్రేమగీతం వినిపించిన నా జీవితమర్పించనా, యేసు నా మాట మన్నించవా? దివి నుండి ఈ భువికి.
చేయుమయ్యా నా జీవితంలో, అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో. నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా, నిన్నే నే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరు?
నేర్చుకున్నానని నీకు అనిపిస్తే దేవుణ్ణి స్తుతించు. ప్రభా, నా జీవితంలో ఈ స్త్రీల కూటంలో నేను నేర్చుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అలాగే మరి నా బిడ్డల విషయంలో నాయన మీరు మేలు చేసినందుకు స్తోత్రాలు. స్త్రీల కూటం కలిపారు మిమ్మల్ని. మరి గత మే ఏప్రిల్లో మనం ఈ స్త్రీల కూటం ప్రారంభించడం జరిగింది. మరి అంతకుముందు సంవత్సరం కూడా మనం జరి జరిపించాం. మరి మందిరం కట్టాక మరి ఇది మూడవ స్త్రీల కూటం. దేవుడు దేవుడు మనల్ని ఎంతగానో మరి స్త్రీల కూటం దేవుడి గలిబిలి అశాంత కూటానికి మరి క్రమాన్ని ఇచ్చారు. ఆ క్రమాన్ని మనం నిర్వర్తిస్తున్నప్పుడు మనం ఆరోగ్యాలు పొందుకున్నాం. ప్రతి ఇంట్లో మరి ఎంతగానో సమృద్ధి. Thank you lord. నువ్వే గొప్ప దేవుడివి నాయనా, నీవే మంచివాడు. ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ బలముతో పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధించవలనని మనం నిర్ణయం ఏదైనా ఉందంటే దేవుణ్ణి ఆరాధించడం హృదయపూర్వకంగా. హృదయంలో ఇంకా ఏదైనా ఉందా? దేవుడే నాకు సర్వస్వం. ఆయన నిజముగా నమ్మినప్పుడు అద్భుతాలు చూస్తాం మన జీవితాల్లో. కోటాన్ని మరి ఎంతగానో దేవుడు పోయిన సంవత్సరం అంతా కూడా ఘనముగా జరిగించారు. సమృద్ధిగా అన్నీ కూడా మరి సమృద్ధిగా దేవుడు సిద్ధపరిచారు. స్త్రీలందరినీ కూడా దేవుడు మరి నడిపిస్తున్నారు. మరి ప్రతి స్త్రీల కూటం దేవుడు ఘనంగానే జరిగిస్తున్నారు. ఈ స్త్రీల కూటం పెట్టక ముందు అయితే మరి ప్రతి ఇంట్లో సమస్య ఉండేది. ప్రతి ఒక్కరింట్లో ఏదో ఒక సమస్య ఉండేది. ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉండేవాళ్ళండి కంప్లైంట్, నాకు ఇది లేదమ్మా, అదందా పరిస్థితి ఇదమ్మా అని. మరి దేవుడు ఎప్పుడైతే మనకి ఈ స్త్రీల కూటాలను మరి పెడుతున్నామో మరి నిజంగా కలుస్తున్న ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా దేవుడు ఎన్నో కార్యాలు మరి అలాగే స్త్రీలకు ఆరోగ్యాలు, మంచి ఆరోగ్యాలను ఇచ్చాడు. ఇచ్చాడా?
నిజంగా ఆరోగ్యంగానే ఉన్నారండి అందరూ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముసలి వాళ్ళకి కూడా ఆరోగ్యం ఇస్తున్నాడు దేవుడు. లేగలేమనుకున్న రోజు కూడా లేపుతున్నాడు. దేవాది దేవుడికి స్తోత్రం. మరి ఆరోగ్యాలు ఇచ్చాడు. మరి స్త్రీల కూటాన్ని దేవుడు సంవత్సరం అంతా ఒక్కటి కూడా మిస్ కాకుండా జరిగించినందుకు దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే నన్ను, నా కుటుంబాన్ని, మరి నా బిడ్డల్ని, మరి నా భర్తని అందరినీ కూడా దేవుడు క్షేమంగా ఉంచినందుకు మరి నిజంగా ఈ స్త్రీల కూటం ద్వారా నేను కూడా ఎంతగానో ఎన్నో మేలులు పొందుకున్నానండి. మరి పోయి మరి అంతకు ముందు సంవత్సరం నాకు ఎలర్జీ ఉండేది, భయంకరంగా అది చాలా ఇబ్బంది పడ్డాను రెండు నెలలు. మరి ఆ ఎలర్జీ వలన అసలు చాలా మందులు వాడినా కూడా తగ్గలేదండి నాకు. మందులు వాడాను, మళ్ళీ అయినా సరే వచ్చేసేసి ఓకే గోకి చాలా ఇబ్బంది పడేదాన్ని. అప్పుడు నేను అనుకున్నా ఈ స్త్రీల కూటంకి ప్రభా, మరి స్త్రీల కూటం కల్లా నాకు అంటే అప్పుడు ఇంకా సంవత్సరం స్త్రీల కూటం ముందు అనుకున్నా నేను, ఇంకొక పదిహేను రోజుల్లో ఉందనగా నేను అనుకున్నా, ప్రభా నేను ప్రతి సంవత్సరం మేము మరి మూడు మూడు కేజీలు మటన్ ఇచ్చుకుంటానయ్యా, నాకు ఈ మొక్కుబడి చేసుకున్నానండి, తగ్గిపోతే కనుక. మరి స్త్రీల కూటం కల్లా దేవుడు అద్భుతంగా తగ్గించారు. మరి మొన్న నాకు కొంచెం వచ్చిన వెంటనే ఒక వన్ డే టూ డేస్లో వెంటనే తగ్గిపోయిందండి అది. అంతకుముందు అయితే కనీసం రెండు మూడు నెలలు బాధపడ్డాను, విపరీతంగా బాధపడ్డాను. అప్పుడు నేను మొక్కుబడి చేసుకోవడం ద్వారా ఈ స్త్రీల కూటం ద్వారానే దేవుడు నాకు స్వస్థపరిచాడు. దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీ మీ సాక్ష్యాలు చక్కగా వచ్చి చెప్పేసేయండి.
అండి. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలకు వందనాలు. ఆ, నాకైతే చాలా అమౌంట్లు రావాలండి, బయట నుండి రావాల్సినవి ఉన్నాయి. చీట్లు వేసా కదండి, చీట్లు వేను నేను ఇంట్రెస్ట్కి ఇచ్చిన డబ్బులు కూడా కొంత ఉందండి, అవి కూడా నాకు రావాల్సినవి ఉన్నాయండి. అయితే నేను ప్రతి నెల కూడా స్త్రీల కూటంలో నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నప్పుడు, తీర్మానం చేసుకున్నప్పుడు నాకు రావాల్సిన వాళ్ళంతా అసలు చాలా మొండిగా ఉన్నారండి. అయితే నేనైతే ఎవరితో గొడవలేదు, ఎవరిని కూడా గట్టిగా అడగలేదండి. నేను ప్రార్థన అయితే బాగా బలంగా చేశానండి, ఏడుస్తా ప్రార్థన చేశాను. దాన్ని బట్టి దేవుడు నాకు రావాల్సిన అమౌంట్లన్నీ కూడా మొత్తం కూడా వచ్చేసినాయండి. మళ్ళీ సంవత్సరం స్త్రీల కూటం కల్లా నాకు అన్ని అమౌంట్లు కూడా వచ్చేసినాయండి. దేవుడు నాకు సిద్ధపరిచాడు. చీట్ల అమౌంట్లు కానీ దేవుడు నా పట్ల గొప్ప మేలు చేశాడండి. అలాగే నా కుటుంబాన్ని ఆరోగ్యపరంగా నిలబెట్టాడండి. అలాగే మా అబ్బాయిది బీటెక్ చదవలేడేమో అనుకున్నానండి. అప్పుడు నా హెల్త్ ఇష్యూస్ వచ్చి మా అబ్బాయిది ఒక సంవత్సరం ఆగిపోవడం అలా అనుకున్నానండి. అయితే దేవుడు మంచి కాలేజీలో సీట్ ఇచ్చాడండి. ఇంటి దగ్గరలోనే మా అబ్బాయి బీటెక్ కూడా కంప్లీట్ చేయడానికి దేవుడు కృప చూపాడండి. సబ్జెక్టులన్నీ కూడా అయిపోయినాయండి. దేవుడు ఎంతో మేలు చేశాడండి. మా పట్ల నా కుటుంబాన్ని దీవించాడు, ఆశీర్వదించాడండి. నా కుటుంబాన్ని మంచి ఆరోగ్యంగా నన్ను ఉంచాడండి. దేవుడి ఈ స్త్రీల కూటాల్లో ప్రతి నెల మేము కలవబట్టి దీవించబడ్డామండి. అలాగే ఆత్మీయంగా కూడా బలపడ్డామండి. ఎందుకంటే ఆ అమ్మగారు చెప్పే వాక్యాలు బట్టి స్త్రీలు ఎలా ఉండాలి, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి అన్నీ కూడా నేను నేర్చుకుంటున్నానండి. కొన్ని అనుభవాలు నాకు కూడా తెలుస్తున్నాయండి. దాన్ని బట్టి ప్రార్థన కూడా ఎక్కువగా చేయడానికి అవకాశం ఉండి దేవుడు నన్ను నడిపిస్తున్నాడండి. అలాగా స్త్రీల కూటానికి కలిసి కలవబట్టి నేను కొన్ని ఆత్మీయంగా కూడా బలపడ్డానండి.
అండి. దేవుడు నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు, నాకు నాకు నన్ను కూడా మంచి ఆరోగ్యంగా ఉంచుతున్నాడండి. అసలు మామూలుగా అయితే క్యాన్సర్ వ్యాధి అంటే ఎక్కడికి కూడా వెళ్ళదండి, ఏదో ఒకటి వంక చెప్పచ్చండి. కానీ నాకు ఇచ్చిన బలాన్ని దేవుళ్ళో నేను ఉపయోగించాలని ప్రతి స్త్రీల కూటానికి కానీ ఏ కూటాలకు కూడా దేవుడు నాకు శక్తినిచ్చి నడిపిస్తున్నాడు. దేవుడికి వందనాలండి. నా పట్ల ఎన్నో గొప్ప మేలు చేశాడు. ఆత్మీయంగా కూడా బలపడటానికి దేవుడు కృప చూపాడు. Thank you Jesus. ఇదే నా చిన్న సాక్ష్యం అండి.
ఏంటంటే గత సంవత్సరం సేలకొండలో మరి షారోన్ మరి అప్పుడు చదువు అయిపోయింది, బీటెక్ ఖాళీగా ఉంది. మరి తను అలా ఖాళీగా ఉండకూడదు ప్రభా, మరి ఏదైనా చిన్న జాబ్ అయినా వివాహం అయినా సిద్ధపరచు ప్రభా అనుకున్నప్పుడు మరి తనకు తగిన జాబును కూడా ఖాళీగా లేకుండా సిద్ధపరిచారు. అలాగే మరి ఈ సంవత్సరంలో వివాహం కూడా సిద్ధపరిచారు. దేవుడు ఆ బిడ్డ విషయంలో గొప్ప కార్యం చేశారు. రేపు మరి ఇరవై ఐదో తారీఖు జరగబోయే ఎంగేజ్మెంట్ కార్యక్రమం వివాహం ఘనంగా జరగాలి, ధన సాయం సమృద్ధిగా ఉండాలని మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించింది.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి స్త్రీల కూటంలో కలవక ముందు మరి నాకైతే చాలా ఇబ్బందిగా ఉందండి. మరి మా బాబు బిజినెస్ కూడా అయిపోయి మరి పార్ట్నర్స్ కలుస్తామని రెండు సంవత్సరాలు మరి పనులు లేక మరి వాళ్ళు కలుస్తాం వీళ్ళు కలుస్తాం అంటాం, మళ్ళీ కలవకుండా మానేయటం, చాలా ఇబ్బంది పడిపోయి పిల్లోడు చాలా టెన్షన్ పడిపోయి మరి ఒక ఐదు రోజులు హాస్పిటల్లో కూడా ఉన్నాడండి, చాలా ఇదైపోయి. మరి అటువంటి టైంలో మరి అమ్మగారు స్త్రీల కూటం ఇంతకుముందు చేసేవారు, మళ్ళీ మధ్యలో ఆగాము, మళ్ళీ మొదలుపెట్టి చెప్పారు, మరి స్త్రీల కూటంలో కలిసి అందరూ మీరు ఏదైనా సరే అనుకోండి, మీరు అనుకున్నవి జరుగుతాయి అని చెప్పినప్పుడు మరి నేనైతే స్త్రీల కూటం ఫస్ట్ స్త్రీల కూటంలో కలిసినప్పుడు నేను ప్రార్థన చేసుకున్నానండి. మరి ఒక్క రూపాయి కూడా నా దగ్గర ఉండేది కాదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. మరి ప్రభు మరి ధన సహాయం ఇవ్వయ్యా, మరి పార్ట్నర్స్ని కూడా కలిపయ్యా అని అడిగి మరి నీకు ప్రతి స్త్రీల కూటంలో ప్రతి నెల నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అని ప్రార్థన చేసుకున్నప్పుడు మరి దేవుడు ఎంతగానో గొప్ప కార్యం చేశాడండి. మరి నేను ప్రతి నెల మరి డ్వాక్రా కట్టాలి, ఆరు వేల ఒక వంద, మరి కరెంటు బిల్లు అని మరి అన్నీ ఇంట్లో చాలా ఖర్చు ఖర్చులు అన్నిటికీ నాకు నాకు అసలు వేరే వచ్చే రూపాయి ఏమీ లేదు. కానీ దేవుడు ఎంతగానో మరి స్త్రీల కూటంలో కలిపాక నాకు ఏదో ఒక చిన్న పని చూపించాడండి. మరి ఆ ధన సహాయం కూడా నెల నెల సిద్ధపడుతుంది. మరి అలాగే మరి అవి కట్టుకుని అన్నీ కూడా మరి చేతిలో ఒకళ్ళని అడుక్కోకుండా రూపాయి మరి నిలుస్తుందో దేవుడి కృప ఇది. స్త్రీల ఘట్టంలో కలవటం వల్లే మరి మాకు దేవుడి సమృద్ధిని ఇచ్చాడండి. మరి మా అప్పుల బాధల నుంచి పార్ట్నర్స్ కూడా కలిశారు. మరి అప్పుల్లో నుంచి కూడా చాలా వరకు కొద్ది కొద్దిగా విడుదల అవుతున్నామండి. ఇంకా కొంచెం ఉన్నాయి, మరి అవి కూడా తీరిపోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించుగాక.
కూటం గురించి ఆ, నేను ప్రతి స్త్రీల కూటంలోనూ కలుస్తూ వస్తానండి. నేను అసలు మిస్ అవను ఎప్పుడు కూడా. నాతో పాటు నా భర్త కూడా ఒక్క స్త్రీల కూటం కూడా మిస్ అవ్వలేదు. దేవుడు మమ్మల్ని అలా నడిపిస్తున్నాడు. మేమిద్దరం కూడా ఇక్కడ పరిచర్య చేస్తామండి. ఆ, నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటా, ప్రభువా నేను ఏది కూడా నేను మిస్ అవ్వద్దు, మందిరంలో జరిగే ఏది కూడా నేను మిస్ అవ్వద్దు అని చెప్పి నేను నేను ఏదైనా ఉంది అంటే నేను ముందే ఒక నెల రోజుల నుంచి ఒక ఇరవై రోజుల నుంచి ప్రేయర్ చేసుకుంటూ ఉంటానండి. ఆ టయానికి ఏ అభ్యంతరం రాకూడదు, లేదా నా భర్త అభ్యంతరం చేయకూడదు, మేము కంపల్సరీ అక్కడ వెళ్ళాలి, దేవుడు వాగ్దానం చేశాడు, నేను నా భర్త ఈ మందిరంలో ఎప్పుడు ఏది జరిగినా సరే పరిచయం చేయాలని చెప్పేసి దేవుడు నాకు చూపించాడండి. అందుకని చెప్పి నేను ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటూ ఉంటా. దేవుడు కృపను బట్టి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మేము దేనికి కూడా మిస్ అవ్వం, మందిరంలో జరిగేది ఏది కూడా. అలాగే నా పిల్లలు కూడా అండి, మేము నలుగురం కూడా, నాకు ఒకటే ఆశ ఉండిద్ది, మేము ఉన్నంతకాలం నేనైనా నా భర్త నా బిడ్డలైనా సరే ఈ మందిరం కోసమే బ్రతకాలి, ఇక్కడ మేము మా పరిచయం చేస్తూ మేము ఇక్కడే ముగించాలి అని చెప్పేసి నేను ఎప్పుడు దేవుణ్ణి అడుగుతా అదే. అలాగా నేను ప ప్రార్థన చేసుకుంటూ ఉంటానండి. దేవుడు నిజంగా నా పట్ల చాలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడండి, అసలు చెప్పడానికి కూడా సరిపోవు. ప్రతీ నెల స్త్రీల కూటంలో నేను ఏది అనుకున్నానంటే మళ్ళీ స్త్రీల కూటానికి అది జరిగిపోద్ది. నేను ప్రతీ నెల స్త్రీల కూటంలో సాక్ష్యం చెప్తూ ఉంటాను, ఇది అయిద్దని చెప్పేసి. అలాగే నేను తల్లిగారికి చెప్పినప్పుడు తల్లిగారు కూడా మా గురించి ప్రార్థన చేస్తారండి. చేసినప్పుడు అంటే నా సమస్య మాకన్నా కూడా అమ్మగారు ఎక్కువ ప్రార్థన చేస్తారు. చేసి కూడా మామూలుగా అడుగుతారు ఏమైంది అని. అంటే మేము ఆ విషయాన్ని వదిలేస్తాం, కానీ అమ్మగారు వదలరండి, అది అయ్యే వరకు అడుగుతారు. దేవుడు నిజంగా ఎంత గొప్ప ఆత్మీయ తల్లిని ఇచ్చాడు, మనందరం ఎంతో కృప పొందుకున్నాం అనమాట ఆ విషయంలో. అలాగే ఇంకా ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలండి దేవుడు చేశాడు. ఇలాగే ప్రతి స్త్రీల కూటంలో నేనే కాదు మనందరం కూడా ఎప్పుడు మిస్ అవ్వకుండా కలవాలని నేను నేను ఎప్పుడు ప్రార్థన చేస్తానండి. అలాగే అందరి కుటుంబం, నా కుటుంబంలోనే కాదండి, దేవుడు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చాడు గతంతో పోల్చుకుంటే. ఒకప్పుడు అంటే నేను ఏడ మీకు తెలుసు నా గురించి, నేను బాధపడని రోజు అనేది ఉండేది కాదు. ఇప్పుడు ఆ బాధ అనేది నా జీవితంలో లేకుండా చేశాడండి దేవుడు. అలాగే నేను మన Messiah Swaram సంఘంలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో అందరూ, మన ఎవరైతే స్త్రీలు వస్తున్నారో అందరి కుటుంబంలో కూడా దేవుడు అదే సంతోషాన్ని ఇవ్వాలి. దేవుడు నేను ఎట్లా సంతోషంగా సాక్ష్యం చెప్తున్నానో అందరూ అలాగే చెప్పాలని చెప్పి నేను ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉంటానండి. ఇదే నా చిన్న సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
అమ్మగారికి ఇంకా మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు నాకు ఈ ఈ సంవత్సరంలో స్త్రీల కూటంలో చేసిన కార్యాలు ఏంటంటే, నాకు మంచి పనిని సిద్ధపరిచాడు. అలాగే నేను పరిచర్య కూడా చేసుకోలేకపోయేదాన్ని. పోయిన సంవత్సరం కూడా నేను చాలా ఇబ్బంది పడ్డాను. అంతకుముందే నేను పరిచర్య చేసేదాన్ని, అసలు నాకు అసలు ఓపిక ఉండేది కాదు, పడుకుని పోయేదాన్ని, అసలు ఏమీ చేయలేకపోయేదాన్ని. ఆ, అలాంటి దేవుడు నాకు ఎంతగానో ఆ, ముట్టి స్వస్థపరిచాడు. నాకు రక్తం ప్రోక్షించి తన ర- తన రెక్కల కింద నన్ను ఎంతగానో కాపాడుతున్నాడు. అలాగే నాకు పని చేసుకోవడానికి, అలాగే ఇంట్లో కూడా నాకు ఎంతగానో సమృద్ధినిచ్చాడు. ఈ సంవత్సరంలో దేవుడు నా పక్షంగా ఎన్నో కార్యాలు చేశాడండి. అలాగే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసిన బట్టి నేను అనుక్షణం స్తుతించుకుంటున్నాను. ముఖ్యంగా దేవుళ్ళో నాకు ఆత్మీయంగా దేవుడు ఎంతగానో లోతుగా ఆ, ఇంకా వెళ్ళడానికి ధైర్యం కలిగి అన్ని సమస్యలను ఎదుర్కోవడానికి దేవుడు ఎంతగానో తోడుంటున్నాడండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
స్తోత్రాలు. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు, ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి స్త్రీల కూటంలో కలవక ముందైతే ఇంట్లో మాకు బాగా సాధనగా ఉండేది. స్త్రీల కూటానికి వచ్చినప్పుడు నాకు ఇంట్లో అసలు ఎంతో అశాంతిగా ఉండేది. మరి అమ్మగారు ఒకరోజు అయితే అమ్మగారి దగ్గర ఏడ్చాను, అమ్మ మరి నాకు అసలు ఇంట్లో మనశ్శాంతి లేదమ్మా అని అంటే, నువ్వు దేవుణ్ణి అడగమ్మా, నాకు కాదు దేవుడికి చెప్పుకో, దేవుడి నీ బాధలన్నీ దేవుడే చూసుకుంటాడు, తెల్లవారులు నీతో చేరిన చెప్పుకున్నాను నాయన అనుకున్నాను. అట్లాగే దేవుడు నన్ను లేవనెత్తాడు, నా సమస్యలన్నీ తీర్చాడు. మరి దేవుడైతే నాకు మంచి మేలు చేశాడు, నాకు మనశ్శాంతినిచ్చాడు. నాకు చేసిందే కాక మరి దేవుడు మనశ్శాంతిని ఇచ్చాడే నాకు. మీరు అనిత కూడా ఎన్నో బాధలతో బాధపడేది, నువ్వు మా స్త్రీల కూటానికి రా, నువ్వు నాకు ఇట్ట మనశ్శాంతినిచ్చి దేవుడు ఇచ్చాడని చెప్పాను. ఆవిడకు కూడా ఎంతో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలన్నీ తీర్చి మరి ఇక్కడికి తీసుకొచ్చాడు. అట్లాగే మా చెల్లితో చెబితే మా చెల్లి నాకు కూడా ప్రార్థన చేయించక్క అంది. మరి వాళ్ళ మనవడికైతే ఒక పిల్లని ఇస్తామన్నారు, ఇస్తలేదు మాకు, మా ఆస్తి చాలదని ఆ పిల్లే కావాలి మాకని ప్రార్థన చేయించవే అని అంది. మరి ఈ అందరితో ప్రార్థన చేశారు. మనం ఇక్కడ బుధవారం చేసామో లేదో శనివారం నాడు ఆ సంబంధం కుదిరింది. మరి వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా వచ్చి తల్లి పిల్లలు సాక్ష్యం చెప్పుకున్నారు. దేవుడు మాకు ఎంతో మేలు చేశాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దేవుడు.
వందనాలు. ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ వందనాలు. పిల్లోడు మరి శీలకోటంలోనే మా కోడలు అంత జబ్బు చేసినా కూడా ఆ దేవుడే మరి నయం చేశాడు. మరి పిల్లోడు కూడా మా మనవడు కూడా చాలా బాధలు పడ్డాడు. నాయన అక్కడికి తీసుకెళ్తే నాయన ఆడికి ఒక దారి చూపు, ఇద్దరు ఆడపిల్లలు ఆడికి అనేసి నేను బాధపడి ఇక్కడికి వచ్చి నేను బాధపడ్డాను. అన్న పదిహేను రోజులకే మరి అక్కడికి వెళ్ళాడు, కారు కొనుక్కున్నాడు. ఆడికి కూడా కష్టాలు తీరినయి సమకూర్చి అక్కడ ఉంటే కొంతకాలం అప్పులయ్యి తీస్తే తీరతాయి. కారు కొనుక్కున్నాడని పిల్ల కూడా బాధపడుతుంది. శుభ్రంగా కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాను. నా కొడుకు కూడా మారాలి, నా కోడలు కూడా ఇక్కడికి రావాలి, చర్చికి రావాలి. నాకు ఏటకు వారం రోజుల నుంచి నేను అమ్మగారు కొబ్బరి నూనె ఇచ్చింది, కొబ్బరి నూనె రాస్తున్నాను. మా పిల్లోడు రెండు వందల అరవై రూపాయలు ఇట్టి సీసా తెస్తున్నాడు. వారం రోజుల నుంచి ఆ సీసా కూడా రాయట్లే. నాకు బాధ కలిగింది. రాత్రి మొన్నటి రేత్రి ఏడుచుకుని, నాయన నువ్వు ఆ బాధ తగ్గించలేదు, నా కర్మ ఎట్టుంటే అట్టు జరుగుద్ది, నేను కానీ రాయను అని పడేసి అమ్మగారు ఇచ్చిన నూనెనే నీవు వారం రోజుల నుంచి, రేపుడికి వారం, నేను వారం రోజుల నుంచే రాస్తున్నాను. అయినా రేత్రి కూడా అంత పోటు రావట్లేదు. దేవుడు మీరు నా గురించి మీరు అందరూ నా కాళ్ళకి ప్రార్థన చేయండి. అమ్మగారి ప్రార్థన కూడా నాకు జరగాలి. సాయం చేయమని ఈ చిన్న సాక్ష్యం దీవించమని అడుగుతున్నాను.
సీయోను
మార్గములో పలు శోధనలు సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాన్ని స్తోత్రం చెల్లి.